అందరికీ నమస్తే. ఇవాళ ముఖ్యమైన వార్తలు షానున్నాయబ్బా, సీదా హెడ్లైన్స్ చూద్దాని. పంద్రాగస్టు లోపట పక్కా రుణమాఫీ, రైతు భరోసా కోసం మంత్రుల కమిటీ. కాంగ్రెస్లకు పోచారం సారు జప్పున్నే కాలైతదట కారు. తీరింది చంద్రన్న శపథం, అసెంబ్లీలా అందరి ప్రమాణం. ఉస్మానియాకు కొత్త బంగ్లా, సకల సవలతులు దావుకండ్ల. సంబురంగా యోగాడే. రుణమాఫీ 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 అసెంబ్లీ ఎలక్షన్ల కాంచి షురూ చేస్తే పార్లమెంట్ ఎలక్షన్ల దాకా రుణమాఫీ పేరు దలసకుండా రాజకీయం లేదబ్బా. గెలిపిస్తే సింగిల్ పేమెంట్ల రెండు లక్షలు సుక్తా చేస్తామని కాంగ్రెస్, ఎహే అంత జూటా అని అయ్యేది కాదని బీఆర్ఎస్, కానీ పక్కా వేస్తారని పబ్లిక్ నమ్మి గెలిపించిండ్రు. కొత్త కొత్తగా నాయే ఆ ఓటి ఓటి వేస్తుండగానే ఎంపీ ఎలక్షన్లు రానే వచ్చాయి. ఇక అప్పుడు సవాళ్ళ నడిచాయి. పంద్రాగస్టు లోపు పక్కా మాఫీ చేస్తామని CM Revanth reddy సారు, ఒగళ్ళ వేస్తే పదవికే రాజీనామా పెడతామని ఇద్దరు ముగ్గురు కారు ఎమ్మెల్యేలు. ఆ ఎలక్షన్లు సుతోడిసే. ఇగియాల సచివాలయంలో క్యాబినెట్ మీటింగ్ నడిచింది. అండ్లేది ఫైనల్ అయిందా చూడుర్రి మరి.
ఏకధాటిగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నాం.
గదన్నట్టు అసెంబ్లీ ఎలక్షన్లో చెప్పినట్టే పార్లమెంట్ ఎలక్షన్లో మాట ఇచ్చినట్టే పంద్రాగస్టు లోపల రుణమాఫీ చేయాలని డిసైడ్ చేసింది క్యాబినెట్. ఎప్పటికెళ్ళి ఎప్పటిదాకా లోన్లు తీసుకున్న వాళ్ళు మాఫీ అవుతాయి అంటే
కట్ ఆఫ్ డేట్ పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో రైతులు తీసుకున్న రుణాలను రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని,
ఏ దినంకెళ్ళి సురువు చేయాలి, ఎవలై మాఫీ చేయాలి, రూల్స్ ఏందనేది చెప్పునే చెప్తామన్నాడు CM Revanth reddy సారు.
ఆ అర్హులు అనర్హులకు సంబంధించి విధి విధానాల మీద పూర్తి స్థాయిలో చర్చించినాము. నియమ నిబంధనలు అన్నింటిని కూడా మంత్రివర్గం ఆమోదించింది. తొందరలోనే ఆ జీవో విడుదల చేస్తాం. అందులో మీకు పూర్తి వివరాలు ఉంటాయి.
తెలంగాణలో ఉన్న రైతులు అందరు లోన్లు లెక్క పెడితే గింత తేలిందట.
ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది.
పదేళ్ళు వెళ్ళిన బీఆర్ఎస్ ఏళ్ళు వల్ల లోన్లు మాఫీకి ఎంత ఖర్చు పెట్టింది కూడా చెప్పిండు.
పది సంవత్సరాలల్లా రెండు విడతలల్లా చంద్రశేఖరరావు గారు చేసిన రైతు రుణమాఫీ, రైతులకు చెల్లించిన నిధులు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు.
రుణమాఫీ కాదు, రైతు భరోసా మీద కూడా చర్చ నడిచింది క్యాబినెట్ల.
అనర్హులకు ఇచ్చిందని ఒకరంటారు, నేషనల్ హైవేలో రోడ్లు వేసిన వాటికి ఇచ్చిందని ఇంకొకరంటారు, ఆగర్భ శ్రీమంతులు జూబ్లీ హిల్స్ లో నివసించే ఫామ్ హౌస్ ఓనర్లకు ఇచ్చిందని ఇంకొకరంటారు, గజ్వేల్లో చంద్రశేఖరరావు గారి ఫామ్ హౌస్ కూడా వారు రైతు భరోసా కింద నిధులు తీసుకున్నాడని మరొకరంటారు.
మరి ఎవరికిస్తే బాగుంటది, ఎన్ని ఎకరాలకి ఇయ్యాలని డిసైడ్ చేస్తానికి కమిటీ వేసిండ్రు.
రైతు భరోసా కోసము మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించినము. భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అందరితో చర్చించి జూలై పదిహేను తారీఖు లోపల ప్రభుత్వానికి నివేదికను అందించడం జరుగుతుంది.
గాళ్ళు రైతులు, రైతు సంఘాలు, మేధావులతో మాట్లాడి రిపోర్ట్ ఇస్తారట గవర్నమెంట్ కు.
ఆ నివేదికను రాబోయే బడ్జెట్ సమావేశాలలో శాసనసభలో ప్రవేశపెట్టి అందరి శాసనసభ్యుల యొక్క అభిప్రాయం తీసుకొని రైతు భరోసా విధి విధానాలను నిర్ధారించి
అసెంబ్లీలో కూడా అందరితోటి మాట్లాడి అందరు ఎట్లంటే గట్ల ముంగటికి పోతుందట గవర్నమెంట్. ఈ పంద్రా ఆగస్టు నాటికి రైతుల లోన్లు మాఫీ అవుడు పక్కా, రైతు భరోసా ఎవరికో తేలుడు గ్యారంటీ.
హబ్బెరకొండు అన్నట్టు అయిపోతుంది పో. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ నెగులుడు కష్టమని ఫస్ట్ సందే ప్రచారం నడుస్తుంటే ఏ మస్తుగా మాట్లాడతారు రాజకీయంలా ఇవన్నీ కామనబ్బా అనుకున్నా. కానీ కథ చూస్తే అదే నిజమైతట్టుందుల్లా. కాంగ్రెస్కెళ్ళే ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మా పార్టీలకు వస్తున్నారని కేసీఆర్ సార్ గొప్పగా చెప్పుకుంటే అంతా ఉల్టా నడసబట్టే. సార్కు శనార్థి చెప్పి కారుకు టాటా చెప్తున్నారు ఎమ్మెల్యేలు.
Right, B R S M L A Pocharam Srinivas Reddy sir Congress పార్టీలో చేరికయ్యిండు. ఇద్దరు కొడుకులకు కూడా కండువా కప్పించిండు సీఎం సార్ తోటి. ముందే మాట ముచ్చట్లు నడిచినట్టున్నాయి. పొద్దుగాల పోచారం సార్ ఇంటికి రేవంత్ రెడ్డి సార్ పోయి పార్టీలకు రమ్మనంగానే సరే అని కారు దిగిండు.
మాతో చేరి ఈ ప్రభుత్వంలో భాగస్వాములై రైతులకు మేలు జరగాలని ఒక నిర్ణయానికి వచ్చి వారు ఈరోజు మాకు సంపూర్ణంగా సహకరిస్తూ మాతో చేరడం జరిగింది. Pocharam Srinivas Reddy గారికి సముచితమైన గౌరవం, మర్యాద, వారిచ్చే సూచనలు, సలహాలు ఈ ప్రభుత్వం పాటిస్తుంది.
మొన్నటిదాకా స్పీకర్ కుర్చీ ఉన్న పోచారం సారు చాలా సీనియర్ లీడరు, వ్యవసాయ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఏ సర్కారులో కూడా సార్ సలహాలు తీసుకుంటారట.
రైతులు బాగుపడాలని, రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం. రాష్ట్ర ప్రగతి కోసం, రైతు ప్రగతి కోసం అందరం కలిసికట్టుగా సమిష్టిగా కృషి చేస్తాం.
కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా పనిచేస్తుంది, ముఖ్యమంత్రి ఏలుబడి బాగుందని తారీఫ్ చేసిండు పెద్ద మనిషి.
ఇంకా ఇరవై ఏళ్ళు రాష్ట్రానికి నాయకత్వం వహించేటువంటి ఓపిక వారికి ఉంది, వయసు ఉంది.
లోపట సీఎం సారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఉంటే కొందరు కారు పార్టీ వాళ్ళు ఇంట్లోకి జొరబడిపోయిండ్రు పోలీసులకు మస్కా కొట్టి. అందరిని అనగా పెట్టి బయటికి గుంజుకొచ్చిండ్రు. అరే గీడలు లేదని కాళ్ళకెక్కించుకొని స్టేషన్కు పట్టుకుపోయిర్రు పోలీసులు. అంటే మా పార్టీలో గెలిచి అట్లెట్లా పోతాడని బీఆర్ఎస్ వాళ్ళకు వచ్చాను.
నేను కూడా టీఆర్ఎస్ పార్టీ చేరకుండా ముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నా. నేను ఆనాడు తెలుగుదేశం పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీ రావడానికి గల కారణాలు ఏందో ఆనాడు ఉండే, మరి అప్పుడు కూడా వచ్చాను కదా. మరి
అవు మళ్ళా అప్పట్లో టీడీపీకి వెళ్ళి టీఆర్ఎస్లకు వచ్చిండు.
అసలు నేను ముందు నా రాజకీయ భవిష్యత్తు మొదలైతే కాంగ్రెస్ పార్టీతో.
కానీ మీకు ఇష్టం లేకున్నా బల్మీకి పార్టీలకు ఎత్తుకపోతురట కదా సారు.
బలవంతంగా నేను చిన్న పిల్లగాన్ని బలవంతం పోతాను, చిన్నపిల్లగాని కాదు, ఎత్తుకుపోయి ఇస్తాను కోసం.
ఎంపీ ఎలక్షన్లకు ముందే ముగ్గురు కండువాలు మారిస్తే పోచారం సార్ తోటి నలుగురు అయ్యిరు అన్నట్టు. ఇక ఇటు చూడండి, పెద్దలు జానారెడ్డి గారితోటి Uppal M L A Bandaru Laxma Reddy sir Congress leader కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తానికి పోయి కార్తీకే ముచ్చట్లు కూడా నడిచినాయి, కండువాలు మార్చుడు ఖాయము అంటున్నారు. సిటీలో ఇంకో ఆరేడుగురు ఎమ్మెల్యేలు గులాబీ భవన్లకెళ్లి గాంధీ భవన్లకు గుసాయిస్తారని గుసగుసాలు. ఏహే బీఆర్ఎస్ లో బాపు కొడుకు అల్లుడు ఇంకో ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు మిగిలరు, అందరు వస్తారని చెప్తున్నాడు ముందే షరీకైన M L A Danam Nagender sir. Parliament election లో గుండు సున్నా వస్తుతోటి గులాబీ లీడర్ అంతా సదురుకునే పనులు ఉన్నట్టున్నారు.
మా సారు ముఖ్యమంత్రి అయ్యేదాకా చెప్పులేసుకోనని ఒగలు, మా పార్టీ పవర్లకు వచ్చేదాకా గడ్డం గీకనని ఒగలు, మా లీడర్ ఎంపీ అయ్యేదాకా జుట్టు దువ్వనని ఒగలు, మా మేడం ఎమ్మెల్యే గెలిచేదాకా షిగముడవనని ఒగలు, మా నాయకుడు మంత్రి అయ్యేదాకా సైకిల్ మీదనే తిరుగుతా అని ఒగలు. ఓ ఇట్లా తీరు తీరు శపథాలు చేస్తారబ్బా రాజకీయంలా. కానీ కొందరంటే కొందరే పట్టుబట్టి బరిగీసి గొట్లాడి గెలుస్తారు. గట్ల నెగ్గిందే చంద్రన్న శపథం.
ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం.
శపథం పట్టినట్టే రెండున్నరేండ్ల తర్వాత ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగుపెట్టిండు చంద్రబాబు సారు. పవల్రకోస్తానికి ఆసరైన పవన్ కళ్యాణ్ సార్ను గట్టిగా అమురుకున్నాడు. ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, రాజకీయాలకు మా ఇంటోళ్ళం గుంజిరని అప్పట్లేడిస్తే ఇవాళ అసెంబ్లీలో చంద్రన్న ఆనందం అలుగులు వారిందనుకో రాదుండ్రి. గౌరవ సభకు స్వాగతం అనుకుంటా జేజేలు వాళ్ళకిరు టీడీపీ ఎమ్మెల్యేలు. శపథం తీరినట్టుగానే సీఎం పదవిలుండి ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిండు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సీనియర్ లీడర్ ప్రొటెం స్పీకర్ గా బుచ్చయ్య చౌదరి సార్ అందరితోటి ప్రమాణాలు చేయించిండు. పార్టీ పెట్టిన పదేళ్లకు Pawan Kalyan sir first time అసెంబ్లీలో అడుగుపెట్టిండు, అది కూడా సీఎం తర్వాత సీఎంగా.
నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఒకలెంకొకలు మంత్రులంతా ఎమ్మెల్యేలుగా ప్రమాణాలు చేసిర్రు రూల్స్ ప్రకారము.
నారా లోకేష్ అనే నేను,
అనితా వంగలపూడి అనే నేను,
నాదెండ్ల మనోహర్ అని నేను,
పయ్యావుల కేశవ్ అనే నేను. ఇక జగనన్న అసెంబ్లీ చాలా అయినాక ఐదు నిమిషాలకు లోపటికొచ్చి వెనక బెంచ్లా ఊకొని పేరు విలువంగానే అందరికి నమస్తే చెప్పుకుంటూ వచ్చిండు.
వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను
చంద్రన్నకు నమస్తే చెప్పి మీదికి పోయి ప్రొటెం స్పీకర్ ను కలిసి చక్కగా ఇంటితో పట్టిండు. అటు ఇంకా లేడీ ఎమ్మెల్యేలు అలా కడమోళ్ళు మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో టీడీపీ నూట ముప్పై ఐదు, జనసేనకి ఇరవై ఒకటి, బీజేపీకి ఎనిమిది, అంటే కూటమికే నూట అరవై నాలుగు మంది. అప్పట్లో నూట యాభై ఒక్క మందితోటి అసెంబ్లీకి వచ్చిన వైసీపీకి ఇప్పుడు ఉత్త పదకొండు మంది. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాదు, పద్దెనిమిది మంది లేరు కాబట్టి.
ఐదేండ్లు అటు కూకున్నోళ్ళు ఇటు వచ్చిర్రు, ఇటోళ్ళు అటు పోయిండ్రు. అప్పట్లో జగనన్న తోపు లీడర్లకు చంద్రన్న తమ్ముళ్ళకు టగాఫర్ నడుస్తుండే. వైసీపీ సీనియర్లు అంతా ఓడిండ్రు కాబట్టి ఈ కాంచెల్లి ఆంధ్ర అసెంబ్లీ ఎట్లుంటుందో చూడాలి.
పలానా కంపెనీల కొలువులు పడ్డాయంటే మొదలు మనోళ్ళు ఎవరన్నా ఉన్నారా అని చూస్తారు. తెలిసినోళ్లను దగ్గరోళ్ళని పెట్టిస్తారు. పలానా ఏరియాలో ఓ వస్తువు అగ్వలొస్తుందంటే మొదలు మనోళ్ళకి ఇప్పించినాకనే కడమోళ్ళ ముచ్చట ఆలోచన చేస్తారు. అంతే కదా, మనది మనకే ఉండాలి, మన కష్టంలా పది రూపాయలు మనోళ్ళకే పెట్టాలి అనుకుంటారు ఎవరైనా. గదే నడుస్తుంది ఇప్పుడు.
Round of commercial coal auctions. Ladies and gentlemen, come on everyone, let's give it up.
దేశంలో అరవై ఒక్క బొగ్గు గనులు అర్రాసు పెట్టుడు చాలా అయింది హైదరాబాద్ లో. ఆక్షన్ రెండు నెలలు నడుస్తుంది. అయితే తెలంగాణలో ఉన్న శ్రావణపల్లి గనిని అర్రాసులకెళ్ళి తీసేయాలి, సింగరేణికి వెయ్యాలని సెంటర్ బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి సార్ను కోరిండు చిన్న సీఎం భట్టి సారు.
ఒక ప్రభుత్వ సంస్థకు మన ప్రభుత్వాలు సహకరించకపోవడం విచారకరం. సింగరేణి సంస్థకి గోదావరి పరివాహక ప్రాంతంలోని ఇంకా మిగిలి ఉన్న పద్నాలుగు వందల మిలియన్ల టన్నుల బొగ్గు తీసేందుకు వీలుగా చట్ట ప్రకారంగా రిజర్వేషన్ కోటాలో బ్లాకులు కేటాయించాలని కోరుతున్నాము.
రూల్స్ ప్రకారం అర్రాసు పెడుతున్నాము, సింగరేణికి లాస్ కాకుండా చూస్తాము. అప్పటి అర్రాసులో ఒరిస్సాకు పోయిన ఒక బొగ్గు గన్ని సింగరేణికి వచ్చేటట్టు చూస్తాని మాటిచ్చిండి సారు.
ఆ యొక్క నైని కోల్ బ్లాక్ కూడా సింగరేణి మైన్స్ కు వెంటనే ప్రొడక్షన్ వచ్చే విధంగా, లాభం చేకూరే విధంగా ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడి
అప్పట్లో సింగరేణిని అర్రాస్ పాట వాడనీయలేదట పాత గవర్నమెంట్, లేకుంటే అది అప్పుడే మనకు వస్తున్నట.
గత ప్రభుత్వము తీసుకున్నటువంటి నిర్ణయము సింగరేణికి రోజు గుదిబండగా మారింది.
చెల్ మన బొగ్గు బావులు ప్రైవేటుల చేతులకు పోవుడేంది, మా సింగరేణికి నష్టమైతే అస్సలు ఊకోమని Chennur M L A Vivek sir, Peddapalli M P Vamsikrishna sir గరమయ్యన్రు.
TRS ప్రభుత్వం పార్లమెంట్ లో బిల్లు పెట్టేటప్పుడు వాళ్ళు బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చింది. ఇప్పుడేమో ఎందుకు ఇచ్చినారని చెప్పి వాళ్ళే ప్రశ్నిస్తున్నారు.
ఇప్పటికీ సింగరేణిని నాశనం చేసినారు, అది సరిపోలేదని చెప్పి ఉన్నది కూడా నాశనం చేయడానికి రెడీ అయినారు. దీని వ్యతిరేకంగా కష్టపడి మన ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ, మనం అందరం కలిసి పోరాడి మరి మన ఉద్యోగాలు కాపాడుకునే బాధ్యత మాది.
మా గనులు మాకే ఉండాలని ప్రధానమంత్రి సార్ను కూడా కలిసి ఆలోచన చేస్తున్నారు తెలంగాణ గవర్నమెంట్ తరపున.
ఒక్కలా ఇద్దరా తెలంగాణ కోసం కొట్లాడినోళ్ళు బొచ్చెడు మంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలోనే మూడు వందల అరవై తొమ్మిది మంది కాలం చేసిండ్రంటే సూడురిగా. చిన్నగనో పెద్దగనో అప్పటి సంది నడుస్తూనే ఉంది కొట్లాట. మళ్ళా జోరయ్యేదాకా ఆ ఉద్యమాన్ని నిలబెట్టినోళ్ళు కొందరున్నారు. మీటింగ్లు పెట్టిండ్రు, రాసిండ్రు, ఆడిండ్రు, పాడిండ్రు, ధర్నాలు చేసిండ్రు. హగో అండ్ల కూడా అందరికంటే ముంగట నిలబడ్డది ప్రొఫెసర్ జయశంకర్ సారే. గంత తన్లాడిండు కాబట్టే పతేడు తలుసుకుంటున్నాం.
తెలంగాణ పోరాటంలో తొలితరానికి ఊపిరి, మలితరానికి మార్గదర్శి, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ కాలం చేసి పదమూడేండ్లు ఇయాల్టికి అరవై ఏండ్ల పోరాటంలో మూడు తరాలతో ముంగట నడిచిన పెద్ద మనిషి. వరంగల్ జిల్లాల పుట్టి పడుచు పిలగానిగా ఉద్యమంలోకి దుంకిండు. అప్పటికెళ్లి తెలంగాణ జెండా ఇడవలే. మలిదశ ఉద్యమంలో పండు వయసులో కూడా కొట్లాడి ఉద్యమకారుల గురువైండు సారు. పార్టీలు జెండాలు పట్టించుకోలే. ఎవ్వరు తెలంగాణ కోసం ముంగటికొచ్చినా ఇమ్మతిచ్చిన ఇమాందార్. మా నీళ్లు మా నిధులు మా నియామకాలు అనుకుంటా గల్లీ నుంచి ఢిల్లీ దాకా కొట్లాడిండు. ఉద్యమానికే జీవితాన్ని త్యాగం చేసి పెండ్లి సుత చేసుకోలే. అంత కొట్లాడిన సారు తెలంగాణ రాష్ట్రం చూడకుంటనే కాలం చేసిండు. ముఖ్యమంత్రి సారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉద్యమకారులు పెద్ద మనిషిని యాద్ చేసుకున్నారు. సారు జీవితం ఓ ఒడువని ముచ్చట. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్కు Teenmaar వార్తల తరపున జోహార్.
చా బస్సు జర్రంతలా మిస్ అయిందిరా. అరే కొలువు వచ్చినట్టు వచ్చి రాకవయంరా. అబ్బా ముత్యమంత షేప్ అయితే రైలు వెళ్ళిపోతుండేరా. ఓ గంట అయితే నేను దొరకకపోతుంటే తెలుసా. నీ పది నిమిషాల ముందు రావద్దానే సార్ ఇప్పుడే బయటికి వాయే. హే మ్యాచ్ గ్యారంటీగా గెలుస్తారని బజ్జున్నారా, తెల్లారి లేసి చూస్తే ఓడిపోయినరా అనంగి ఇంటుంటాం. కొన్ని మాటలు అంతేనబ్బా. పాపం గీ సార్ కథ కూడా గట్లనే అయింది.
కేజ్రీవాల్ సార్కు రాత్రి బెయిల్ వచ్చింది, పొద్దుగాల క్యాన్సిల్ అయింది. ఇచ్చిందేమో రౌజ్ అవెన్యూ కోర్టు, రద్దు చేసిందేమో Delhi High Court. జర్రైతే జైల్లోకెళ్లి బయటకు వస్తాడనంగా ఈడీ అడ్డం పడ్డది. అసలు ఏమైందంటే లిక్కర్ స్కామ్ కేసులా సీఎం సార్ అరెస్టే తీహార్ జైలున్నాడు. కోర్టుల కొట్లాడంగా కొట్లాడంగా ఎలక్షన్ల ప్రచారం చేస్తానికి మొన్న నడమంత్రం బెయిల్ వస్తే బయటకొచ్చి పదిహేను రోజులు తిరిగి మళ్ళా పోయిండు. అసలేం నేనేం తప్పు చేయలేదు, బయటికో ఎప్పుడంటే అప్పుడు ఎంక్వైరీకి వస్తాని మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నాడు బెయిల్ కోసానికి. రెండు దిక్కుల వాదనలు ఇన్నాక ఓకే అన్నది కేసు నడుస్తున్న కింది కోర్టు కూడా. లక్ష రూపాయల షూరిటీ ఇచ్చి ఇయ్యాల బయటకు వచ్చేదుండే. లేలే ఆ కోర్టు మేం చెప్పింది పురాగినలే, సాక్ష్యాలు కింద మీద చేస్తాడు, బెయిలు ఆపాలని ఈడీ లాయర్లు హైకోర్టుకు పోయిండ్రు. ఈడసుత రెండు దిక్కుల వాదనలు గంటల కమానం నడిచినాక తీర్పు మంగళవారానికి వాయిదా పడ్డది. అప్పటిదాకా జైల్లోనే ఉండాలే సారు. ఇదే మందు దందాల కేసుల జైలున్న కవితక్కను ఆన్లైన్ల కోర్టు ముంగడికి తీసుకొస్తే జ్యుడిషియల్ కస్టడీని ఏడు తారీఖు దాకా పొడిగించింది. ఈసారన్న నాలుగొద్దులు బయటకు వచ్చి పోయిండు గాని కవితక్క అరెస్ట్ అయిన కాంచి జైలునే ఉన్నది.
ఇప్పుడు బొచ్చడైనాయి గాని అప్పట్లా తెలంగాణలో పెద్ద దవాఖానంటే ఉస్మానియానే. నవాబుల కాలంలో కట్టిస్తే మనోళ్ళే కాదు మహారాష్ట్ర కర్ణాటకకి వెళ్ళి కూడా వద్దురు. పవేట్లకు పోయే తాకత్ లేనోళ్ళంతా దీన్నే నమ్ముకునేటోళ్ళు. బండ్లు కట్టుకొని వచ్చి ఆరం పది రోజులు ఉండైనా పానం మంచిగా వేసుకొని పోయేటోళ్ళట. అటెనక గాంధీ దవాఖాన షురైంది. అది పాతది, ఇది కొత్తది కాబట్టి అంతా ఇటే పోతున్నారు. అదేమో ఇంత ఇంత పాతకు కాబట్టే. అయితే
దవాఖాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సారు ఉస్మానియా దవాఖానకొస్తే లోకల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సారు మంచిగా ఎదుర్కొన్నాడు. ఓ మలక తిరిగి డాక్టర్లు ఆఫీసర్లతోటి మీటింగ్ పెట్టినాక అందరూ కుషయ్యే ముచ్చట చెప్పిండు సారు.
ఉస్మానియా హాస్పిటల్కు అతి త్వరలో చికిత్స చేయాలి.
అంటే నూరేండ్ల కిందట కట్టిన ఉస్మానియా దవాఖానకు కొత్త బంగ్లా రాబోతుంది. మరి ఇప్పుడు ఎట్లుంది? ఆనకాలం వస్తే చెరువైతది, పెచ్చులుడితే హెల్మెట్లు పెట్టుకుంటారు. ఆయంత కూలి పోగల్లా అని ఇంకో బంగ్లాకు పేషెంట్లను మార్చి నడిపిస్తున్నారు.
ఒకవేళ హెరిటేజ్ ప్లేస్గా డిక్లేర్ అయితే పక్కకే ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ప్రభుత్వ స్థలం ఐడెంటిఫై చేసినాము. ఏదో ఒక స్థలంలో ఖచ్చితంగా పెద్ద ఉస్మానియా కాంపాక్ట్ ఇంక్లూజివ్ బిల్డింగ్ కట్టవచ్చు.
తెలంగాణ వచ్చిన కొత్తలో సీఎం సార్ వచ్చి చూసిండు. పాతది కూలగొట్టి కట్టాలని సారు, ఇది ఇట్లనే ఉంచి పక్కకి ఇంకోటి కట్టాలని కొందరు. హైకోర్టులో కేసు పెడితే పని పెండింగ్ లో పడ్డది. అప్పటికెళ్ళి ఉస్మానియా దవాఖాన మాట ఎత్తితే ఒట్టు. కానీ కోర్టు కేసులైనా సుత జప్పున తశ్వ చేసుకుని సారు కట్టాలి అనుకున్న అయితే రప్ప రప్ప కట్టేసిండుల్లో.
లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం కట్టినికేనా, పదిహేను వందల పదహారు వందల కోట్లతో సెక్రటరీ కట్టినికేనా? మాకు దుర దురహంకారాలు ఉండవు. చరిత్రలో నిజాంలాగా మిగిలిపోవాలి ఉండదు. మాకు పేదవాడు బ్రతకాలి, పేదవానికి మెరుగైన ఆరోగ్యాన్ని ఇవ్వాలి.
జర మీరన్న జల్దిన కొత్త బంగ్లా కట్టి సౌలతులు పెంచురి సారు. గరీబులకు ఉస్మానియా దవాఖానా మస్తు అక్కరికొస్తది.
గిట్లనే పోరలు అడుగుతానో, ఇంట్లో తినటానికి ఏం లేకుంటానో, పండుగలు వస్తానో ఇండ్లలా పిండి వంటలు చేస్తుంటారు. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే జరంత ఆసరైతారు గాని ఒక్కలే వేసుకోవాలంటే కష్టమే. జాబులు చేస్తోళ్లకు అస్సలు కుదరది. ఎహె గంత రిస్క్ ఎందుకని అంగట్లకు పోయి కొనుక్కొస్తుంటారు చాలా మంది. ఒక్కసారి టేస్ట్ నచ్చిందంటే మళ్ళా మళ్ళా గాడనే తీసుకొస్తారు. ఇవాళ రేపు పిండి వంటలు అమ్ముడు సుత పెద్ద బిజినెస్ అయింది. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకంటే రైట్, సచివాలయంలో మహిళా శక్తి క్యాంటీన్లు షురైనాయి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఒకటి, మూడో అంతరంలో ఒకటి, రెండు పెట్టిండ్రు. సక్కటి కుర్చీలు టేబుళ్లు వరిసిండ్రు. ఐదు వందల నోటిచ్చి లడ్డూలు కొని బోని చేసింది మంత్రి సీతక్క. సకినాలు, సర్వపిండి, మురుకులు, లడ్డూలు, అరిసెలు ఇట్లా తీరొక్క పిండి వంటలు దొరుకుతాయి. మహిళా సంఘాలు నడిపే అక్కలే ఇంటి దగ్గర చేసుకొచ్చి ఈడ అమ్ముతురన్నట్టు. ఐస్ క్రీములు కూడా ఉంటాయి. సచివాలయంలో వందల మంది పనిచేస్తారు కాబట్టి మంచిగా గిరాకీ అవుతుందని ఫస్ట్ ఫస్ట్ ఈడనే తెరిచిండ్రు. ఓ ఇరవై రోజులకు సర్కార్ దవాఖానలో చూడబోతున్నాం. అటెన్క గుళ్ళు, టూరిస్టు జాగలు, పార్కుల కాడ నూట యాభై క్యాంటీన్లు పెట్టిస్తారట. ఇది ఒక్కటే కాదు, ఎండ పలకలతోటి కరెంటు తయారు చేసుడు, ఈవెంట్లు చేసుడు, దావతులకు డెకరేషన్, ఫోటోలు తీసుడు, మీ సేవ సెంటర్లు, ఇట్లా పదిహేడు తీర్ల పనులల్లా ట్రైనింగ్ ఇప్పించి మహిళా సంఘాలకే అప్పజెప్తారట. ఇక మా అక్కలకు మస్తు పని దొరికినట్టే పో.
పద్మాసనం, అర్ధచంద్రాసనం, బద్ధకోణాసనం, భుజంగాసనం, ధనురాసనం, దండాసనం, శలభాసనం, గోముఖాసనం, కూర్మాసనం, నౌకాసనం, శీర్షాసనం, శవాసనం. నాకు తెలిసిన కొన్ని ఆసనాల పేర్లు చెప్పిననుల్లా చాలా మంది వేస్తుంటారు కూడా. పొద్దుగాల సూర్య నమస్కారాలు, కొన్ని ఆసనాలు, ప్రాణాయామం, అటెనక ధ్యానం చేస్తే రోజంతా మస్తు హుషారుంటారు, పానం మంచిగుంటదని చెప్తుంటారు. మరి దునియా యోగా డే ఏడేడా ఎట్లెట్లా జరిగిందో అరుసుకుందాం పాండ్రి.
శ్రీనగర్లా దాల్ చెరువు పక్కకే ఏడు వేల మందితోటి యోగాసనాలు వేసిండు ప్రధాని మోడీ సారు. పదేండ్ల కింద చాలు చేసిన యోగా దినోత్సవం తోటి దునియా అంతటా మార్పు వచ్చింది. అందరూ నేర్చుకుంటున్నారు, నేర్పిస్తానికి పెద్ద పెద్ద ఇస్కూళ్ళు కూడా వచ్చినాయి. ఇది మనందరి విజయం అనుకొచ్చిండు.
आज पूरी दुनिया में योग करने वालों की संख्या निरंतर बढ़ रही है।
సెంటర్ మంత్రులు, ముఖ్యమంత్రులు, సెలబ్రిటీలు, షిన్మోళ్ళు, జవాన్లు యోగా చేసిండ్రు. నేవీ ఆఫీసర్లు ఐఎన్ఎస్ జలంతర్గామి మీద ఆసనాలేసిండ్రు. హరిద్వార్ల వందల మందితోటి ఆసనాలేపించిండు రామ్దేవ్ బాబా సాముల వారు. ఇక మన కాడ పట్నంలో సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు, దావకల్ల మంత్రి Damodar Raja Narasimha సారు, కరీంనగర్ల సెంటర్ చిన్న పోలీస్ మంత్రి బండి సంజయ్ సారు యోగా చేసిండ్రు. ఊర్లలో సుత జోరుగా నడిచింది. ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు, పెద్ద ఆఫీసర్లు యోగా చేసిండ్రు. ఇస్కూళ్ళల్లా ప్రోగ్రాంలు పెడితే మంచిగా ఆసనాలేసిండ్రు పిల్లలు. ఏరే దేశాలలో కూడా యోగా డే సంబురంగా జరిగిందుల్లో.
చూసిండ్రు కదా, ఇక ఇవుళ్ళ ఇయాల్టి తీన్మార్ ముచ్చట్లు ఉంటామల్లా. నమస్తే.